Hi friends, welcome back to Manasa Recipes. Today special recipe వచ్చేసి తెలంగాణ స్పెషల్ గారెలు, చకినాలు, మురుకులు, కారపూస, అలాగే బగారన్నం. ఇలా దేనిలోకైనా అదిరిపోయే మటన్ పులుసుని ఓసారి ఇలా ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ మటన్ పులుసు. ఇలా గారెలు చకినాల్లోకే కాకుండా పూరీ, చపాతీ దేంతో తీసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా అదిరిపోయే రుచితో మటన్ పులుసు బగారన్నంని చకచక ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మటన్ పులుసు చేసుకోవడానికి నేను ఇక్కడ ముప్పావు కేజీ మటన్ని ఇలా నీట్గా వాష్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి కొంచెం పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటిని ఈ మటన్కి ఇలా బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మటన్కి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి ఇలా తెలంగాణ స్పెషల్గా ఇలా రోట్లో గరం మసాలా అంటే ఏమీ లేదు, లవంగాలు నాలుగైదు లవంగాలు, నాలుగు ఇలాచి, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కని ఇలా మెత్తగా దంచుకొని ఇలా ఒక పెద్ద వెల్లుల్లిని ఇలా ఒలుచుకొని సన్నగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా ప్యాన్లోకి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దీనిలోకి మనం ఇందాక దంచి పెట్టుకున్న మసాలా ముద్ద ఉంది కదా, వెల్లుల్లి గరం మసాలా ముద్ద, ఇంకా వేరే ఏం గరం మసాలా యూజ్ చేయరు. చూడండి, ఈ వెల్లుల్లి ముద్దని వేసుకొని ఓసారి కలిపేసి దీనిలోకి ఒక రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని కూడా ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మరి కొంచెం పసుపు వేసుకొని one and half teaspoon dhaniya powder, అలాగే one and half teaspoon కొబ్బరి పొడిని, ఎండు కొబ్బరి పొడిని వేసుకొని జస్ట్ ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ఈ మటన్ని వేసేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, మటన్ని ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదారు నిమిషాల పాటు ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై మూత పెట్టి మనకు ముక్క మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. అవసరమైతే మధ్యలో కొంచెం అడిగంటినట్లుగా అయితే జస్ట్ ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటూ మళ్ళీ మూత పెట్టి ముక్క మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్క ఉడికిందో లేదో ఇలా చెక్ చేసుకుంటూ ఉడికించుకోండి. మధ్య మధ్యలో ముక్క ఉడికిందో లేదో ఇలా చెక్ చేసుకుంటూ ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, మటన్ ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి మీకు కారానికి సరిపడా కారంని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక త్రీ స్పూన్స్ వరకు కారంని యాడ్ చేసుకున్నాను. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక one and half to two spoons వరకు కారంని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసి మనకు ఉప్పు కారం ముక్కకి బాగా పట్టేలా ఇలా ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మీకు గ్రేవీకి సరిపడా వేడి నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇలా మీకు గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్నంతా కూడా మరొకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసి సాల్ట్ని కానీ కారంని కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మటన్ పులుసు ఇలా ఉంటే మనకు ఇది మరిగిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది. ఇప్పుడు దీన్ని మనకు మటన్ పులుసు ఎంత బాగా మరిగితే అంత రుచిగా ఉంటుంది. మటన్ పులుసు మరిగేలోపు మనం మరో పక్కన బగారన్నంని ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఇలా ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని కావాలంటే మీరు ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి ఇలా బిర్యానీ మసాలాలన్నీ వేసి ఫ్లేవర్స్ అన్నీ బయటికి వచ్చేంత వరకు జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని అలాగే కొంచెం కరివేపాకుని వేసుకొని వీటిని ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా ఇష్టపడేవారైతే ఒక గుప్పెడంత పుదీనాని వేసుకొని మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ చొప్పున యాడ్ చేసుకుంటున్నాను. మీరు రెగ్యులర్గా యూస్ చేసుకునే రైస్కి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ రైస్కి ఫోర్ అండ్ హాఫ్ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి దిగేలా ఇలా రెండు మూడు పొంగులు వచ్చే వరకు మరిగించుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి మనం నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఈ రైస్ని ఒక అరగంట గంట పాటు నానబెట్టుకున్నామంటే రైస్ కూడా మనకు పొడి పొడిగా చాలా బాగుంటుంది. చూడండి, మనం ఈ నానబెట్టుకున్న రైస్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా కలిపేసి మనకు అన్నం ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఈ అన్నం ఇలా దగ్గర పడిన తర్వాత ఒకసారి కింది నుండి మొత్తం అంతా బాగా కలిపేసి ఇప్పుడు దీనిపై ఇలా కొంచెం కొత్తిమీరని వేసుకొని మంటని సిమ్లో పెట్టేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నారంటే అన్నం రెడీ అయిపోతుంది. చూడండి, ఈలోపు మనకు మటన్ పులుసు కూడా బాగా మరిగిపోయింది.
మటన్ పులుసు మరిగిన తర్వాత చూడండి, మనకు ఈ గ్రేవీతో ఉంటే సరిపోతుంది. మటన్ పులుసుని ఇలా చేసుకుంటే గారెలు, చకినాలు, పూరీ, చపాతీ, బగారన్నం దేనిలోకైనా అదిరిపోతుంది. చూడండి, ఇప్పుడు లాస్ట్లో దీనిలోకి ఇలా ఒక గుప్పెడంతా కొత్తిమీరాకు వేసుకుంటే సరిపోతుంది. మనకు చాలా టేస్టీగా అదిరిపోయే రుచితో మటన్ పులుసు తయారైపోయింది. నెక్స్ట్ ఈలోపు మనకు ఇలా పొడి పొడిలాడుతూ బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. చాలా క్విక్ అండ్ టేస్టీగా ఇలా గారెలు, చకినాలు, మురుకులు, కారపూస ఇంకా గుమగుమలాడే బగారన్నంలోకి అదిరిపోయే రుచితో మటన్ పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇలా చాలా టేస్టీగా మటన్ పులుసుని మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.